ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే అంశం ఉమెన్స్ ఎడ్యుకేషన్. ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం. మహిళకు చాలా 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 అవసరం. ఎందుకంటే ఒక పురుషుడు చదువుకున్నట్టయితే అతని ఒక్కరికే విద్య అభ్యసిస్తుంది. అదే మహిళ చదువుకున్నట్టయితే తన పిల్లలకు, తన మనవరాళ్లకు, మనవళ్లకు అందరికీ విద్యను అభ్యసించేలా చేస్తుంది. ఇప్పుడున్న స్మార్ట్ టెక్నాలజీ ప్రకారం చూసినట్టయితే మహిళలు విద్యలో ముందంజలో ఉన్నారు. కానీ గ్రామీణ ప్రాంత మహిళలు మాత్రం చాలా వెనుకంజలో ఉన్నారు. దానికి కారణం ఆర్థిక ఇబ్బందులు, లేక పిల్లలకు తొందరగా పెళ్లి చేయాలని చెప్పని తల్లిదండ్రులు చేసే తప్పులు చెప్పలేం. కానీ మహిళలు మాత్రం విద్యలో వెనుకంజలో ఉన్నారు. వాళ్లకు విద్య నేర్పే బాధ్యత మనందరిపైన ఉంది. వాళ్లకు విద్య నేర్పినట్టయితే ఆ గ్రామం, ఆ రాష్ట్రం, ఆ దేశం చాలా అభివృద్ధిలోకి చెందుతుంది. అందుకని ప్రతి మహిళ చదువుకోవాలి, ప్రతి మహిళకు చదువు చెప్పించాలి. Thank you.